ఎంతో పవిత్రమైన దేవీ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని వేములవాడ పట్టణంలోని మత్తడి పోచమ్మ ఆలయంలో మంగళవారం పట్టణ పుర ప్రముఖులు అమ్మవారిని దర్శించుకుని అభిషేకం, ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవీ నవరాత్రుల సందర్భంగా రెండో రోజు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో పాడి పంటలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు కూరగాయల కొమరయ్య, పట్టణ పుర ప్రముఖులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, సాగరం వెంకటస్వామి, బింగి మహేష్, పుల్కం రాజు, ఇప్పపూల అజయ్, తోటరాజు, నామల లక్ష్మీరాజం, పులి రాంబాబు, పొలకన్ని రాజు, ముప్పిడి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
దేవి నవరాత్రుల ఉత్సవాల భాగంగా రెండవ రోజున అమ్మవారికి శ్రీ గ్రామ దేవత అయినటువంటి మత్తడిపోచ అమ్మవారి అమ్మవారికి అభిషేకం, విశేష పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. దీ దీని వీటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన అందరూ మన కుల సోదరులు, కుల బాంధవులు, స్నేహితులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ప్రతిరోజు కూడా తొమ్మిది గంటలకు అభిషేకం స్టార్ట్ అయ్యి పది గంటలకు మహాపూజ స్టార్ట్ అవుతుంది. భక్తులందరూ కూడా వచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని కోరుకుంటూ, అలాగే ఇది పూర్వము మన రైతులు స్థాపించినటువంటి ఈ మత్తడి పోచమ్మ అమ్మవారు రైతులు కూడా పాడి పంటలు ఆ సమృద్ధిగా పండి రైతులు అందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ.
ఈరోజు మన వేములవాడలోని మత్తడి పోచమ్మ తల్లికి దేవీ నవరాత్రుల ఉత్సవ సందర్భంగా తొమ్మిది రోజులు రోజు పొద్దున తొమ్మిది గంటలకే అభిషేకం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మళ్ళా పదిహేను నిమిషాల తర్వాత పూజా కార్యక్రమం జరుగుతుంది. వీరికి ఇచ్చేసినటువంటి మన కాంగ్రెస్ కార్యకర్తలు, మన రైతు సోదరులు, మన బీసీ కుల సంఘ పెద్ద మనుషులు అందరూ ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రైతు సోదరులకు పాడి పంట చల్లగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ వీరికి వచ్చేసినటువంటి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
వేములవాడ పట్టణంలో ఈ మత్తడి పోచమ్మ గుడి వద్ద దేవి నవరాత్రుల సందర్భంగా తొమ్మిది రోజులు ఇక్కడ పూజలు జరుగుతాయి కాబట్టి భక్తులు వచ్చేసి వేడుకొని ఆ అమ్మవారిని వేడుకొని మంచిగా అందరూ మంచిగా ఉండాలి, ఈ ప్రాంతం అంతా చల్లగా ఉండాలి. ముఖ్యంగా ఇక్కడ స్థాపించిన మత్తడి పోచమ్మ స్థాపించిన రైతు వర్గాలంతా చల్లగా ఉండాలని మరోసారి అమ్మవారిని వేడుకుంటూ ఈ వేములవాడ పట్టణ ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని వేడుకుని ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాపు కులాస్తులందరికీ నమస్కారం, పేరు పేరు నమస్కారం.
వేములవాడ పట్టణంలో మరి గత కొన్ని సంవత్సరాల క్రితమే ఇక్కడ మరి ఇక్కడ రైతు సంఘాల ఆధ్వర్యంలో మరి రైతులు ఈ ప్రాంతం బాగుండాలని చెప్పి మత్తడి పోచమ్మకు ఇక్కడ నియమం జరిగింది. మరి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మరి నవరాత్రులు అమ్మవారు అనేక రూపాల్లో దర్శనమిచ్చుకుంటూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కాపాడాలని చెప్పి భక్తులు కోరుకోవడం జరుగుతుంది. మరి అమ్మవారు కూడా వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరి రైతులను మరి వాణిజ్య వ్యాపార అన్ని అన్ని రంగాల అన్ని రంగాలపై వారి యొక్క కృప ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరుగుతుంది. మరి నవరాత్రులు ఇక్కడ ప్రతి రోజు అమ్మవారు ప్రతి ఒక్క రూపంలో వారు దర్శనమించిన భక్తులు అనేక మంది వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. మరి ఈ రోజు కూడా మా ఇక్కడ వచ్చినటువంటి ఏదైతే వేములవాడ పుర ప్రముఖులు పెద్దలందరూ కలిసి మరి ఇక్కడ ఈ కార్యక్రమంలో ఈ అమ్మవారిని దర్శిస్తుంది. మరి రాబోయే రోజుల్లో కూడా అమ్మవారి కృప అందరిపై ఉండాలని కోరుతున్నాను.
ఈరోజు అధ్యక్షులు కురాయల కొమరయ్య గారి ఆధ్వర్యంలో మత్తడి పోషమ్మకు నవరాత్రుల సందర్భంగా రోజు పూజలు జరపడం జరుగుతుంది. అలాగే పాడి పంట బాగుండాలని కోరుకుంటూ ఇప్పుడు పంటలు ఈయన కోతకొచ్చే సమయంలో రాళ్ల వానకు, గాలి వానకు గురి కాకుండా మత్తడి పోషమ్మ తల్లి చూడాలని కోరుకుంటున్నాను.
వేములవాడ పట్టణంలోని మత్తడి పోచమ్మ నవరాత్రుల సందర్భంగా ఇక్కడికి ఆహ్వానించిన ఈ దేవస్థానం అధ్యక్షులు పెద్దలు కురాయల కొమరయ్య గారికి మరియు వారి సభ్యులకు, ప్రతి ఒక్కరికి, మరి వచ్చినటువంటి సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మత్తడి పోచమ్మ అంటేనే ఇక్కడ మత్తడి ఉండే, ఎందుకంటే ఇదంతా వ్యవసాయ భూములు, వ్యవసాయ భూములు రైతులు ప్రతిష్ఠించి రైతుల దేవునిగా పోచమ్మ తల్లిగా ఇక్కడ ఉండే పోచమ్మ తల్లికి మొక్కి ఇలా రైతులంతా సస్యశ్యామలంగా పాడి పంటలు కాపాడాలని మొక్కే ఒక తల్లిని ఈరోజు నవరాత్రుల సందర్భంగా రెండవ రోజు ఇలా వారిని దర్శించుకోవడం జరిగింది. వారి కృప ప్రతి ఒక్కరికి ఉండాలి, రైతులకు, వ్యాపారస్తులకు మరియు ఇక్కడ ఈ వాడకట్టు సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పాడి పంటలతోని ఆయుర ఆరోగ్యాలతోని సుఖ సంతోషాలతోని ఉండాలని కోరుచు ఇక్కడికి ఆహ్వానించిన పెద్దలందరికీ ధన్యవాదాలు.